మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri Jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏంటంటే మనకి చాలామంది మీకు చాలా రాజయోగాలు ఉన్నాయని చెప్తారు. రకరకాల యోగాల వల్ల రకరకాల పొజిషన్లు సిద్ధిస్తాయంటారు. అయితే అందరూ చెప్పే కామనే కాకుండా కొన్ని ప్రత్యేకమైన 12 యోగాలు ఇవి ఖచ్చితంగా మనిషి మీద ప్రభావం అనేది చూపిస్తాయి అన్నమాట. కొన్ని ఇందులో 12లో కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడు ఉంటాయి. అవి మన జాతకం చక్రంలో ఉన్న గ్రహాల ప్లేస్మెంట్లను బట్టి నిర్ణయించబడతాయి. అవి తప్పకుండా మన మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి. అయితే అందులో మొదటిది కటిక దరిద్ర యోగం, లేకపోతే కటిక పేదరిక యోగం. ఇది ఎలా ఏర్పడుతుంది అంటే మనకి జాతకంలో 6, 8, 12 ఒక సపోజ్ ఎగ్జాంపుల్ అనమాట. వృషభ లగ్నం తీసుకున్నాను ఇక్కడ. వృషభ లగ్నం ఎగ్జాంపుల్ తీసుకున్నాను కాబట్టి 6వ స్థానం అనేది తులారాశి అయింది, 8వ స్థానం అనేది ధనుసు రాశి అయింది, 12వ స్థానం అనేది మేషరాశి అయింది. ఇలా వేరే లగ్నం తీసుకుంటే గ్రహాలు మారిపోతాయి. అంటే ఏంటంటే 6వ స్థానాధిపతి, అష్టమ స్థానాధిపతి, వ్యయ స్థానాధిపతి జాతకంలో వృషభ లగ్నానికి చాలా పాప ఫలితాలు ఇస్తారనమాట. ఈ గ్రహాలు దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడతామన్నమాట. అయితే ఈ కటిక పేదరిక యోగం అనేది ఎలా డిసైడ్ చేస్తారంటే, దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటే ఎవరి జాతక చక్రంలోనైనా సరే ఈ 6, 8, 12 స్థానాధిపతుల్లో ఒకళ్ళు కానీ లేకపోతే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఈ యోగం ఏర్పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎలా ఉంటారు అంటే వీళ్ళు పుట్టడమే పేదరికంలో పుట్టరు ఖచ్చితంగా. అంటే రకరకాలుగా ఉంటారు. కొంతమంది పేదరికంలోనే పుడతారు, కొంతమంది మంచి ఇంట్లోనే పుడతారు. ఎక్కువ శాతం ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకే ఒక్క కొడుకుగాను, లేకపోతే ఇంట్లో ఇద్దరు తర్వాత చివరికి ఇద్దరు అమ్మాయిలు పుడితే మనం ఒక కొడుకు కోసం ఎదురు చూస్తాం చూడండి, అలా పుడతారన్నమాట వీళ్ళు. వీళ్ళని ఎలా పెంచుతారంటే చిన్నప్పటి నుంచి చాలా గారంగా పెంచుతారు. ఎవడన్నా ఈయన్ని కొట్టినా సరే, ఈడెవరన్నా కొట్టినా సరే ఈయన్నే వెనకేసుకొస్తారు. ఎవరన్నా ఈయన్ని తిట్టినా సరే ఆ ఎదుటి వ్యక్తి తిట్టినోడిని ఆ ఎదవ చేత తిట్టించుకుంటున్నావు అని ఈయన పొగుడుతారు తప్ప ఈడు చేసిన తప్పును మాత్రం తల్లి హైడ్ చేస్తూ ఉంటుంది, తండ్రిని కూడా మాట్లాడనివ్వదు. వీడు ఇంత గారంగా పెంచడం వలన మంచి మంచి స్కూళ్ళు వేసినప్పటికీ కూడా, పెద్ద పెద్ద చదువులు చదివిద్దామని ఆశపడినప్పటికీ కూడా చదువు సరిగ్గా రాదు. ఆఖరికి చేతి రాత కూడా సరిగ్గా రాదనమాట కొందరికి. ఇలా వీళ్ళ జీవితంలో ఎంత ఉన్నత స్థానానికి తీసుకెళ్దామని తల్లిదండ్రులు ట్రై చేసినప్పటికీ వీళ్ళు చెడు అలవాట్లకు బానిస అవడం, జోదాలు, డ్రింకింగ్ హ్యాబిట్స్, చిన్న చిన్న దొంగతనాలంటే బ్యాంకులకు కన్నాలు వేస్తారని కాదు కానీ ఇంట్లో డబ్బులు తీసేయడం, లేకపోతే చుట్టాలింటికి వెళ్ళినప్పుడు డబ్బులు తీసేయడం మనం ఇలాంటివి, ఉట్ట అబద్ధాలు చెప్పడం, ఎవరి దగ్గర అయితే తింటారో ఎవరి దగ్గర అయితే ఉంటారో వాళ్ళని బ్లేమ్ చేయడం, విపరీతమైన అలవాట్లు ఉండడం, సెక్సువల్ ప్లెజర్స్ కోసం ఆరాటపడడం, వీళ్ళకి ఆస్తుల ప్రకారం వచ్చిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటిని ఈ జోదాలకి, ఫ్రెండ్షిప్లకి, ఇలా వీళ్ళు చదివే అరాకొర చదువులకి ఆస్తులు లక్షలు కోట్ల ఆస్తులు అనవసరంగా తగలేయడం, అలానే అవి తెచ్చుకునేమన్నా మంచి ఉద్యోగం చూసుకుంటారంటే అది చూసుకోరు, ఆఖరికి తల్లిదండ్రులను బాధ పెడతారు. వీళ్ళకి కొంతమందికి ఆఖరికి వివాహం వయసు వచ్చేసరికి అన్నదమ్ములు ఎవరి కాళ్ళు విడిపోవడం, లేకపోతే ఎవరు ఆస్తులకు సెట్ అయిపోగా వీళ్ళ ఆస్తులు వీళ్ళు పోగొట్టేసుకుని ఎవరొకరిని ఒక అమ్మాయిని తల్లిదండ్రులు చనిపోవచ్చు వీళ్ళ పెళ్లి టైంకి, లేదంటే తల్లిదండ్రులు ఉన్న ఎవరో పేదవాళ్ళని అమ్మాయిని తీసుకొచ్చేయడం, వీళ్ళ ఆ సంసార జీవితాన్ని కూడా సరిగ్గా ఉంచుకోకుండా భార్యకి ఇతనికి పడిపోవడం, ఆ పిల్లలు పుట్టిన పిల్లలను కూడా సరిగ్గా చూసుకోలేకపోవడం, కరెక్ట్గా పిల్లల దగ్గరికి భార్య దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఏమీ మిగల్చకుండా ఉండడం, వాళ్ళను కూడా చాలా బాధ పెట్టడం, వాళ్ళు కూడా తండ్రి అంటే ఏదో ఉన్నాడని తప్ప ఏ ఉపయోగం లేదని ఫీల్ అవ్వడం, వీళ్ళ అలవాట్ల వల్ల వీళ్ళకి ఏదైనా జబ్బు వచ్చి చనిపోవడం. అంటే ఏంటంటే వీళ్ళ పుట్టుక వరకు చావు వరకు కూడా ఎవ్వరికి పెద్దగా ఉపయోగం ఉండదన్నమాట. ఇదంతా కర్మ ప్రకారమే జరిగిద్ది అనమాట. అలాగే కొంతమందికి ఇది ఒక టైప్ ఆఫ్ అనమాట. కొంతమందికి ఎలా అంటే బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో పుడతాడు, ఒక్కడే కొడుకున్న పుడతాడు. వాడు ఏంటంటే వాడిని బాగు చేద్దామని రకరకాల ప్రయత్నాలు అనమాట. ఉన్నది ఒకే కొడుకు కదా, వాడిని ఏ తప్పు చేసినా సరే సమర్థించుకురావడం, తండ్రి ఏదైనా మంచి పొజిషన్లో ఉండడం, గవర్నమెంట్ సెక్టార్లో కానీ లేకపోతే బిజినెస్లో కానీ మంచి సెక్టార్లో ఉంటాడనమాట. చిన్నప్పటి నుంచి వాడిని గారంగా పెంచుతాడు, ఏది కావాలంటే అది ఇస్తాడు, వీడిని చదివిద్దామని చూస్తాడు. ఈడేమో friend circle, smoking, drinking habits, అమ్మాయిలను కలపడడం, వీడు ఏ తప్పు చేసుకొచ్చినా మా కొడుకు బంగారమే అంటాడు. చివరికి వీళ్ళు కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే తండ్రి సడన్గా చనిపోవడం, తల్లి కూడా ఆఖరికి తల్లి వచ్చే పెన్షన్ మీద బతకడం, తల్లి చనిపోయిన తర్వాత పెళ్ళైన పిల్లలు వచ్చినా కూడా వీళ్ళు ఇంకా ఏదో పెద్ద వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే వీళ్ళు ఎంత బాధల్లో ఉన్నా సరే నేను చాలా గొప్ప అనుకోవడం, ఎవరి ముందు తలంచకుండా ఉండడం, ఏదో చిన్న 5,000 జాబులు 10,000 జాబులే చేయడం, అయ్యే తెచ్చి ఇంటిని అలా పోషించడం, అప్పుల వాళ్ళు ఎప్పుడు ఇంటికి రావడం. అంటే ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను నేను. అంటే ఏంటంటే ఇది కటిక దరిద్రం, కటిక పేదరికం అనే యోగం అంటారు. ఇలా 6, 8, 12 స్థానాధిపతులు లగ్నంలో ఉండడం వలన ఈ యోగం ఏర్పడుతుంది. అయితే వాళ్ళు ఇప్పుడు వచ్చేసరికి కుజుడు ఉన్నాడు అనుకోండి లగ్నంలో, పాప స్థానాధిపతి కాబట్టి కొంతవరకు ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది పాపగ్రహం. ఇక గురు శుక్రులు అనుకోండి, ఇలాంటి శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, ఈ యోగం అనేది కొంతవరకు తక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలాంటి యోగం ఉన్నవాళ్ళు ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని, ఇప్పుడు ఇలాంటి పేర్లు పెట్టి ఏదో డబ్బులు కొట్టేద్దామని ఇలా కాదు, కనీసం ఆ ధ్యాన శ్లోకాన్ని ఎక్కువగా చదువుకుంటూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి పూజలన్నా నమ్మకం ఉండవు. వాళ్ళ అమ్మ నాన్న బోళ్ళు మంది దగ్గర పూజలు చేయించడం, ఆడి కోసం గుళ్ళు చుట్టూ తిరగడం, ఇది చేసే అన్ని స్మోకింగ్లు, డ్రింక్లు, ఇడేసే అధవేషాలన్నీ విడేసేస్తూ ఉంటే, అంటే ఇందులో అమ్మాయిలు ఉండరా అంటే చాలా వరకు అబ్బాయిలకి ఇది తగులుతూ ఉంటుంది. అమ్మాయిల జాతకుల్లో ఇది ఉంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు తల్లిదండ్రుల మాట వినకపోవడం, ఇక్కడ ఈ పదం వాడచ్చో లేదో, వేరే మతస్థుల్ని వేరే కులస్తుల్ని లవ్ చేయడం, అస్సలు తల్లిదండ్రులకు ఆ అమ్మాయిలు ఎంతో భారంగా మారడం, ఎందుకు కన్నానా అన్న బాధ కలగడం, ఇంకా ఎలాగో పెళ్లి చేసి పంపితే ఇంకేంటంటే వీళ్ళ జీవితాంతం కూడా ఆ తల్లిదండ్రులను విపరీతంగా బాధ పెట్టడం. కొంతమంది తండ్రి మీద కూడా కొన్ని ఫాల్స్ కేసులు పెడుతూ ఉంటారు, పెట్టకూడని కేసులు పెడుతూ ఉంటారు అమ్మాయిలు. ఏంటంటే ఇక అస్సలు మాట అనరు అనమాట, వేరే వాళ్ళ వ్యామోహంలో పడిపోతారు. బాగా పెద్ద పెద్ద దెబ్బలు తగిలిన తర్వాతే వాళ్ళకి అసలు ఈ తల్లిదండ్రుల విలువ అనేది తెలిసే అవకాశం ఉంటుంది. వీళ్ళ వల్ల, ఈ అమ్మాయిల వల్ల తల్లిదండ్రులు విసిగిపోతారనమాట. ఇలా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం కేరళ స్టోరీ ఇలాంటివి సినిమాలు చూసాం కదా, అందులో పాత్రలు ఇలాంటి దరిద్రయోగాలు ఉన్నప్పుడే అలాంటి బాధలు ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకి ఉంటుంది, ఇది మగవాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఇలాంటి యోగాలు ఎక్కువ శాతం మన జీవితాలని నాశనం చేస్తాయి. ఇది చూడండి, ఆ యోగం ఉన్న వ్యక్తి కాకుండా ఆ వ్యక్తికి కన్న తల్లిదండ్రులు బాధపడతారు, ఆ వ్యక్తిని కట్టుకున్న భార్య బాధపడుతుంది, ఆ వ్యక్తికి ఉన్న పిల్లలు బాధపడతారు. అంటే ఏంటంటే ఈ యోగం వలన ఆడొక్కడే పోతే పర్లేదు, కానీ ఈ యోగం ఈడుకు ఉండడం వలన తల్లిదండ్రులు బాధపడుతున్నారు, ఇటు కట్టుకున్న భార్య బాధపడుద్ది, ఇటు పిల్లలు బాధపడుతున్నారు. కాబట్టి ఈడు పూజలు చేస్తాడంటే పూజలు ఖచ్చితంగా పూజలు అన్నా దేవుడన్నా దైవం అన్నా అంత నాటకం అనమాట, అన్ని అబద్ధాలు, ఈ ప్రతిదీ కూడా బూటకం.
ప్రతి దాంట్లో కూడా కమిషన్లు, మనం ఒక 100 రూపాయలు ఇచ్చి సరుకులు తెమ్మంటే అందులో 20 రూపాయలు తను నొక్కేసి అబద్ధం చెప్పడం, తండ్రి దాన్ని తల్లి కానీ ఒకళ్ళు వ్యతిరేకించిన ఒకళ్ళేమో వెనకేసుకురావడం, మా వాడు అలాంటోడు కాడు, మా వాడు నిజాయితీపరుడని వెనకేసుకురావడం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి యోగం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళు తెలుసుకోరు కాబట్టి వాళ్ళని గట్టిగా నిలదీసి వాళ్ళ చేత దగ్గరుండి శివాలయానికి పంపడం, లేకపోతే కొన్ని రెమెడీలు ఉంటాయి అవి చేసుకోవటం చేస్తే తప్ప ఈ మిగతా వాళ్ళందరూ కూడా బాగుపడే అవకాశం ఉంటుంది.